తెలంగాణలో మేము ఈసారి పోటీ చేయము అనుకుని రేవంత్ రెడ్డి తమ్ముడు సమిట్ పెడుతున్నారు కదా అభివృద్ధి చేద్దామని చిత్తశుద్ధితో మేము మార్చి నాలుగు వరకు ఊరుకున్నాం ఎప్పుడైతే బాబు మోహన్ గారు నేను వరంగల్ నుంచి పోటీ చేస్తాను అని మేము నిర్ణయం తీసుకున్నాము యునైటెడ్ గా చిత్తశుద్ధి ఉందా లేదా ఈ బిఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వానికి అని ప్రశ్నించా లేదు అని తేలిపోయింది నేను ఎంతవరకు పొత్తులు పెట్టుకోలే మీ అందరికీ తెలుసు బీజేపీ నాయకులు నేను చెప్తా మోదీ గారు అమిత్ షా గారు రూపాల కాంగ్రెస్ నాయకులు సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ పది మంది పెద్దలు ఆమద్పటారు మమ్మల్ని పొత్తులు పెట్టుకోమన్నారు ఎంపీ రాజ్యసభ సీట్లు ఇచ్చారు ఫార్మ్ మినిస్టర్ పోస్టులు ఇచ్చారు వారి పాలసీ బీజేపీదేమో కమ్యూనల్ మతతత్వ పాలసీ కాంగ్రెస్దేమో కుటుంబ కరప్ట్ పాలసీ అందుకని మేము పొత్తులు పెట్టుకోలే అయితే రేవంత్ రెడ్డి తమ్ముడు నన్ను కలిసిన తర్వాత నేను ఆయన్ని ఇంట్లో కలిసాం తర్వాత సెక్రటరియట్ లో కలిశాను అసెంబ్లీలో కలిశాను ఆయన సింప్లిసిటీ హ్యూమిలిటీ చూసి సార్ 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 మీ ద్వారా అభివృద్ధి జరుగుతుంది మీరు చూసారు ఆయన వీడియో చేయడం నా పక్కన కూర్చోను సమ్మిట్ పెడదామని ఆయన మీద ఇంత ఒత్తిడి తీసుకొస్తారా చంద్రబాబు నాయుడు సోనియా గాంధీ మహబూబ్ మోహన్ గారికి నిన్న కాక మొన్న అనౌన్స్ చేశారు వరంగల్ లో మా ప్రజాశాంతి పార్టీ తరఫున టికెట్ ఇస్తే మేము తప్పకుండా మీ కాంగ్రెస్ కి మద్దతు ఇస్తామని అన్నారు లేదు బిఆర్ఎస్ పెద్ద నాయకులు ఇక్కడికి వచ్చారు ఏదైంది సార్లు వారు అడిగారు ఓపెన్ చెప్తున్నా వారికి కూడా కండిషన్ పెట్టారు బాబు మోహన్ గారికి మీరు వరంగల్లో లో మద్దతు ఇస్తే పది పన్నెండు సీట్లు మినిమం మిమ్మల్ని గెలిపిస్తాయి ఎందుకంటే ఓట్ బ్యాంక్ మాత్రం ఉంది మీరు అనొచ్చు అవినీతి కుటుంబ కుల పార్టీలతో మీరు ఎందుకు ఒప్పుకుంటున్నారు మద్దతు ఇవ్వడానికి కేవలం నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు అప్పు తెచ్చడానికి అభివృద్ధి చేయడానికి కంపెనీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సభ్యుట్ పెడుతున్నాడో తెలియదు లేదో తెలియదు ఇస్తారన్న ఇవ్వలేదు మరి దాన్ని ఏమన్నా తమ్ముడు రేవంత్ నీకున్న ప్రశ్న నాకు తెలుసు వేల కోట్లు సంపాదించాలి ఢిల్లీ పంపించాలి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి విశాఖపట్నం వెళ్దాం నువ్వు పదిహేను కోట్లు ఖర్చు పెట్టి నువ్వే నాతో చెప్పావు వైజాగ్ లో మీరు ఎంపీగా పోటీ చేయండి అని నిన్ను రోజు తిట్టిన షర్మిలతో నిలబ డిపాజిట్ వస్తుందా వన్ పర్సెంట్ ఉన్న ఆంధ్ర కాంగ్రెస్ పార్టీకి టూ త్రీ పర్సెంట్ వస్తుందా రాదనే కదా కాంగ్రెస్ మాజీ ప్రెసిడెంట్ ఒకరు పోటీ చేయట్లేదు సైలెంట్ జనార్థన్ నన్ను కలిశారు పేర్లే మర్చిపోయిన అందరినీ సార్ మాది కాంగ్రెస్ ఎక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్లో మీకు యాభై అరవై శాతం ఓటు ఉంది మాకు ఒక శాతం ఓటు ఉంది పొత్తులు పెట్టుకోమన్నాను నేను అన్నాను కుదరదు మీకు ఓట్ బ్యాంక్ లేదు సో నేను అన్నది ఏంటంటే మాట నిలబెట్టుకోకపోతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మరలా రాసుకోండి చెప్పినవి వందలో వంద జరిగాయి డిసెంబర్ ఇరవై ఐదు నుంచి చెప్పాను పవన్ కళ్యాణ్కి ఇరవై నాలుగు సీట్లు ఇస్తారని ఇరవై మూడు అన్లు ఇరవై ఐదు అన్లు కరెక్ట్గా చంద్రబాబు నాయుడు ఫిబ్రవరి ఇరవై ఆరుని ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు ప్రజారాజ్యం పార్టీకి పదిహేను నుంచి ఇరవై సీట్లు వస్తాయి అన్నారు పద్దెనిమిది సీట్లు వచ్చాయి పదిహేను నుంచి ఇరవై పర్సెంట్ వస్తుంది అన్నారు పద్దెనిమిది వచ్చింది అప్పుడు చిరంజీవి గారిని ముఖ్యమంత్రి చేద్దాం అనుకున్నాం తర్వాత పవన్ కళ్యాణ్ అనుకున్నాం వారికి వన్ సైడ్ లవ్ అధికారంలో వాళ్ళతో వాళ్ళకి సంబంధం ఓట్ బ్యాంక్ ఉన్నోళ్ళతో కాదు కనుక ప్రజల మీరు నాతో ఉన్నారు మాతో ఉన్నారు హరిప్రసాద్ గారు అన్నట్టు ఇప్పుడు మనం గెలకపోవచ్చు రాంగ్ పేద కేజ్రీవాల్ కి ముప్పై రెండు సీట్లు గెలిపించాను నేను ఇచ్చిన మేనిఫెస్టో నేను ఇచ్చిన చిన్న డొనేషన్ ప్రశాంత్ భూషణ్ ఇద్దరు ఇంకా డొనేషన్ ఇచ్చాం సీఎం అయ్యే కోట్లు ఇవ్వలే కొంచెం దేవుడు ఆరు రోజుల్లో ప్రపంచమంతా సృష్టించాడు మరి ఇలాంటి బాబుమోహన్ గారు వారు హరిప్రసాద్ లాంటి వారు రిటైర్డ్ చీఫ్ సెక్రటరీ రోషియా పెద్ద పెద్దలందరూ మన పార్టీలో చేరిపోయారే మీరు ఎందుకు ఇంక కొట్టుకుంటారు బీఆర్ఎస్ టికెట్ ఇవ్వలేదు బీజేపీలో ఐటీ రైడ్లు అవుతాయి నేను ఐటీ రైట్లు చేయించగలను ఐటీ రైడ్లు ఆపగలను బెయిల్ ఇప్పించగలను బెయిల్ క్యాన్సిల్ చేయగలను ఉంటుంది ఢిల్లీలో రెండు బట్టలు ఉన్నాయి దేవుడు బట్ట అన్నిటికంటే అమెరికన్ బాగా పనిచేస్తాయి కనుక భయపడే వాళ్ళందరూ జక్క ప్రభు ఏమన్నాడు నువ్వు అవినీతిగా తోచుకున్నావు నాలుగు రెట్లు ఇచ్చేసే నిన్ను నేను క్షమిస్తాను అన్నాడు తోచుకునే మల్లారెడ్డి పుల్లారెడ్లకి మెగా కృష్ణ రేట్లకి నేను ఇచ్చే ఒక హెచ్చరికేంటంటే మీరు దోచుకున్నది పట్టుకొని ఎవరు పైకి ప్రజలకు పనిచేయండి నా దగ్గరికి రండి ఎవడు ఆ ఐటీ ఎవడు ఆ సిబిఐ ఎవడు ఆ ఈడీ నేను చూసుకుంటా బాబుమోహన్ గారిని కాంట్రాక్ట్ చేసి మీరు జాయిన్ అవ్వండి హరిప్రసాద్ గారిని కాంట్రాక్ట్ చేసి మీరు ఎంపీలుగా నిలబడండి వాళ్ళు ఒక బట్టలు నొక్కి మీ మీద రైట్లు చేయిస్తే నేను నాలుగు బట్టలు నొక్కుతాను ఒక బట్టలు పైకి పంపించేస్తుంది మూడు బట్టలు అన్ని ఆపుతుంది కేసీఆర్ గారు జైల్లో పెట్టారు చెప్పవలసిన లేదు కదా మందకృష్ణ మాదికిని బండి సంజయ్ని రేవంత్ రెడ్డిని అందరినీ నా జోలికి వచ్చారా ఆయనకి నా నాలుగు బట్టల గురించి బాగా తెలుసు క్షమించాను డిసెంబర్ పన్నెండు ప్రేరు చేశాను దీవించాడు ఆర్ఎస్ ప్రవీణ్ కట్ ఓటు బ్యాంకు లేదు ఏమీ లేదు రోజు కేసీఆర్ ని తిట్టాడు ఆయనకి సీట్ ఇచ్చాడంటే కేసీఆర్ గారు మతి స్థిమి ఉందా లేదో దాన్ని బట్టి అర్థమవుతుంది అందరూ ఆయనకి దేవుడు మతి స్థిమితం ఇచ్చేటట్టు ప్రేర్ చేయండి అంతే మీరు మాత్రం బుద్ధిన్న ప్రతి ఒక్కరు తెలివైన ప్రతి ఒక్కరు తెలంగాణలో ప్రజాశాంతి పార్టీని పది సీట్లు గెలిపించండి చాలు వంద రోజుల్లో సమిట్ పెట్టి చూపిస్తా గెలిపించిన వంద రోజుల్లో వంద దేశాల నుంచి ఇప్పటి వరకు ఐదు లక్షల కోట్లు తెచ్చానా లేదా బీజేపీ గవర్నమెంట్కి ముస్లిం కంట్రీస్ నుంచి కూడా ఆరు లక్షల కోట్లు వైట్ మనీ ఇప్పించానా లేదా మార్చి పన్నెండు పద్నాలుగుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పాలుగా ఇస్తున్న ఎనిమిది వేల కోట్లు వైట్ మనీ స్టీల్ ప్లాంట్ కి ఎందుకు తీసుకోవట్లేదని ఆర్డర్స్ జారీ చేసారా లేదా ఏప్రిల్లో జరగవలసిన ఎలక్షన్ మేకి పోస్ట్ పోన్ చేయించావా లేదా చూస్తున్నారు కళ్ళతో రండి భయపడకండి ప్రజాశాంతి పార్టీలో చేరండి మీడియా మిత్రులకు వార్నర్స్ అందరికి లైవ్ ఇచ్చిన వాళ్ళందరికీ దేవుని దీవెనలు లైవ్ ఎవరి వారందరికీ దేవుని శాపాలు అన్నప్పుడే ఏంటి కోరుకోండి బాగుపడండి రామేశ్వరం గారు మెగా కృష్ణ రెడ్డి గారు లైవ్ రేపే కేసు ఫైల్ చేసుకున్నా దమ్ముందా మీ లక్షల కోట్ల అవినీతి రోడ్డు మీద పడేస్తా ప్రభు కొరడా పెట్టుకున్నాడు ఎప్పుడు శాంతిగా శాంతి ప్రవచనాలే ఇవ్వలే వ్యాపారంగా తన మందిరాన్ని చేర్చిన మార్చినప్పుడు కొరడా పట్టుకొని అన్నని దున్నేశా కాగా లైవ్ ఇస్తున్నారు దేవుడు మిమ్మల్ని దీవించు కాక టెన్ టీవీ లైవ్ ఇస్తున్నందుకు దీవించు కాకా మీకు లైవ్ ఇస్తున్నారు చెప్పండి కాకా దీవించు కాకా ఎవరు ఇస్తున్నారు లైవ్‌లో ఏబిఎన్ ఏబిఎన్ లైవ్ ఇస్తున్నందుకు దీవించు కాకా తాదా క్రీస్తు అంటే టీవీ లైవ్ ఇస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఇస్తున్నాడా దేవుడు దీవించి దాకా లైవ్ ఇవ్వడానికి దేవుని శాపాలు అలాగే రాక తప్పు ఎందుకు ఒక్క ఓట్లు సీటు లేని నా చెల్లి షర్మిలాకి అంత నాది ఇంత రోజు లైవ్లు ఇచ్చారు మూడు గంటల